Hi everyone, welcome to Vijayawada Auction Properties. మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ బెంజ్ సర్కిల్కి, కరెన్సీ నగర్కి, ఆటో నగర్కి చాలా దగ్గరగా ఉండే ప్రైమ్ లొకేషన్లో 175 గజాల్లో దగ్గరుండి కట్టుకున్న G+3 రెంటల్ ప్రాపర్టీ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో ఇది మార్కెట్ వాల్యూ కంటే కూడా చాలా తక్కువ ప్రైస్కి ఇప్పుడు మనకి బ్యాంకాక్స్లో సేల్కి అనేది వచ్చిందనమాట. సో వీటికి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి ఈ వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ G+3 బిల్డింగ్ అనమాట అండి. ఇది గ్రూప్ హౌస్ లాగా కన్స్ట్రక్షన్ అయితే చేశారనమాట. సో కిందంతా కూడా మనకి పార్కింగ్ లాగా ఇచ్చారండి. First floor, second floor, third ఫ్లోర్లో మనకి 6 పోర్షన్స్ లాగా డిజైన్ అయితే చేశారండి. సో ఇవి రెంట్స్ కానీ ఇచ్చుకున్నా కానీ సుమారుగా మనకి 50,000 దాకా రెంట్స్ అనేవి వస్తాయన్నమాట అండి. ఒక మంచి రెంటల్ ప్రాపర్టీ అనమాట ఈ బిల్డింగ్ అనేది. సో మొత్తంగా 175 గజాల్లో దగ్గరుండి కట్టారనమాట అండి. ఇది ఈస్ట్ ఫేసింగ్, ఇంటి ముందు రోడ్డు కూడా మనకి 30 ఫీట్ రోడ్స్ అనమాట అండి. ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా చాలా బాగుంటుంది. ఏరియా అంతా కూడా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట అండి. సో ఈ ప్రాపర్టీ అనేది బెంజ్ సర్కిల్ నుంచి సుమారుగా ఒక 5 కిలోమీటర్ దూరం వస్తుందండి. బందర్ రోడ్డు సెంటర్ నుంచి మనకి సుమారుగా 1 కిలోమీటర్ దూరం వస్తుందండి. ఇది రామచంద్రనగర్ ప్రైమ్ లొకేషన్లో ఈ బిల్డింగ్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందనమాట అండి. సో మీరు ఇక్కడ మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకున్న తర్వాతే ఇక్కడ బ్యాంక్ ఆక్షన్లో పార్టిసిపేట్ చేయొచ్చండి. ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆక్షన్లో 1 కోటి 10 లక్షల ఆర్పీ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందనమాట. ఇక్కడ నుంచి మనకి వేలంపాట అనేది స్టార్ట్ అయ్యిద్ది అనమాట అండి. 1 కోటి 10 లక్షల నుంచి వేలంపాట అనేది స్టార్ట్ అయ్యి 1 కోటి 20 దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చండి. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళు తప్పకుండా స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు తెలియజేస్తామండి. సో విజయవాడ సిటీలో బెంజ్ సర్కిల్కి దగ్గరలో ఎవరైతే రెంటల్ ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వారు తప్పకుండా తీసుకోండి, అసలు మిస్ చేసుకోమాకండి. ఒక ఆఫర్ ప్రైస్ కిందే మనకి ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట అండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో కూడా ఈ ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ అనేవి అప్లోడ్ చేస్తున్నామండి. వాటి లింక్స్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తానన్నమాట. వాటిని కూడా మీరు ఓపెన్ చేసి ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ అనేవి చూడొచ్చు అనమాట అండి. వాటి లింక్స్ కూడా కింద ఇస్తానన్నమాట. ఓకే అండి, thank you.